నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈరోజు మోటివేషన్ క్లాసులు నిర్ణయించబడ్డాయి. ఇందులో భాగంగా పిల్లల యొక్క లక్ష్యం, క్రమశిక్షణ, వివిధ అంశాలపై చర్చించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, మండల తహసీల్దార్ రవీంద్రరావు, పాఠశాల హెడ్ మాస్టర్ సతీష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి మంచి గుణగణాలతో వృద్ధి చెందుతారు. తప్పకుండా ఈ యొక్క హెడ్ మాస్టర్ గారు తీసుకున్నటువంటి, ఆయన చూపినటువంటి ఇంత ఇంట్రెస్ట్ గవర్నమెంట్ స్కూళ్ళలో నేను ఎక్కువ చూడలేదు. నేను సిరికొండలోనే చాలా చూస్తున్నాను. నేను ప్రైమరీ స్కూల్ నుంచి పీజీ వరకు గవర్నమెంట్లోనే చదువుకున్నాము, మేము ప్రైవేట్లో చదువుకోలేదు. అంటే అది మా గురువుల యొక్క గొప్పతనం. మమ్మల్ని మట్టల మీదకి కొట్టారు. ఇంగ్లీష్ యూనిట్ టెస్ట్ పెడితే 25 మార్క్స్కు నాకు 7 మార్క్సే వచ్చినాయి. నన్ను ఏం చేశారంటే మా జాన్ వెస్లీ అని ఉండే ఇంగ్లీష్ టీచరు, ఆయన మట్టల మీదకి కొట్టాడు. ఏం రా నువ్వు సారు మనమడు అంటే మా తాత టీచరు, మీ తాత టీచర్ ఉండి నీకు ఇన్ని మార్కులు వస్తాయని కొట్టాడు. ఎందుకు? అప్పుడు ఎగ్జామినేషన్ లోపల నాకు 77 మార్క్స్ వచ్చేసాయి ఇంగ్లీష్లో. అప్పటి నుంచి దాని ఒక పట్టుదల పెరిగిపోయి ఈ రోజు తీసుకొని ఇంటర్మీడియట్ వరకు తెలుగు మీడియం చదివి డిగ్రీలో నేను ఇంగ్లీష్ మీడియం తీసుకొని చదవాల్సి వచ్చింది. ఎంత కష్టం. కానీ ఇప్పుడు మీకు హై స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియంస్ కూడా వచ్చేసాయి. ఎందుకంటే ఈ పోటీ ప్రపంచం లోపల ఏ భాష అనుగుణం ఉన్నదని గురువుల నుంచి దాన్ని తెలుసుకొని, దాన్ని నేర్చుకొని, దాన్ని అనుకరిస్తూ పోతుంటే మంచి స్థాయిలో ఉంటారు. కాబట్టి శాశ్వతమైనది, ఎవరు దోచుకోలేనటువంటి ధనము ఏదైనా ఉన్నది అని మనం అనుకుంటే, ఏ నిధి ఎక్కడ వెతికినా దొరకనిది నీతోనే, నీలోనే ఉండేదే విద్య, ఎడ్యుకేషన్. ఆ ఎడ్యుకేషన్ అనేది ఎంత శక్తివంతమైనదంటే ఈరోజు చంద్రమండలానికి రాకెట్ అదొక టైటిల్గా వచ్చేసారు. కాబట్టి మీలో ఎవరు ఏ స్థాయిలో ఏ రంగాలలో మీరు మీ యొక్క మేధస్సును ఉపయోగిస్తారో అది మీ మీదనే ఉన్నది. కాబట్టి ఈరోజు ఉన్నటువంటి విషయం.
నేను మిమ్మల్ని ఎందుకు ఏ ఇయర్లో మీ గోల్ని అచీవ్ చేయాలనుకుంటున్నారో అడుగుతున్నానో మీకు క్లారిటీ ఇవ్వడానికి ఈ యాక్టివిటీ చేస్తున్నాను. సో పేరెంట్స్ కూడా కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. ఎందుకు మీ పిల్లల్ని నేను ఇది అడిగాను, ఏ ఇయర్లో మిమ్మల్ని నవ్య, అభినయ్ ఇప్పుడు నాతో ఉన్నారు. నేను మీకు ఒక 20 సెకండ్స్ టైం ఇస్తాను, గుర్తుకొచ్చి ఉంటుంది. 20 సెకండ్స్ టైం ఇస్తాను, మీ ఇష్టం ఇస్తాను. ఆ చెట్టుని టచ్ చేసి రమ్మన్నాను. వీళ్ళకి ఏదైనా పని చెప్పాను, టార్గెట్ ఇచ్చాను ఏదైనా? లేదు. కానీ వీళ్ళకి ఏమి ఇచ్చాను? ఒక టార్గెట్ ఇచ్చాను. ఆ చెట్టుని ముట్టుకొని రమ్మని చెప్పాను. అందరూ గోల్స్ని ఎందుకు అచీవ్ చెయ్యరు అని అంటే వాళ్ళకి ఏం చెయ్యాలో తెలియదు. గోల్ అందరూ పెట్టుకుంటారు, నేను ఇది అవ్వాలి, అది అవ్వాలి, ఇది కూడా చేస్తా, అది కూడా చేస్తాను, అందరూ పెట్టుకుంటారు. కానీ కొంతమంది మాత్రమే ఎందుకు అచీవ్ చేస్తారు అని అంటే టార్గెట్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు డెఫినెట్గా గోల్ని అచీవ్ చేస్తారు. నేను టైం ఇచ్చాను, టార్గెట్ కూడా ఇచ్చాను. ఇన్ టైంలో వాళ్ళు కంప్లీట్ చేశారా? ఎస్. సో టార్గెట్ ఎవరికైతే ఉంటుందో డెఫినెట్గా వాళ్ళు వాళ్ళ గోల్ని అచీవ్ చేస్తారు. టార్గెట్ ఎప్పుడైతే ఉండదో మనకి ఏం చేయాలో తెలీదు, ఎటు వెళ్ళాలో తెలీదు, అసలు గోల్ని అచీవ్ చేయాలా వద్దా, ఎందుకు చేయాలి, అసలు నా గోల్ ఎందుకు ఉంది, ఇన్ని కన్ఫ్యూజన్స్ వస్తాయి. That's why I'm asking, ఏ ఇయర్లో నిన్ను నువ్వు ఆ పొజిషన్లో చూసుకోవాలనుకుంటున్నావు? నీకంటూ ఓ గోల్ ఉంటే, నిజంగా నువ్వు దాన్ని అచీవ్ చెయ్యాలి అనుకుంటే, నిన్ను నువ్వు ఆ పొజిషన్లో చూసుకోవాలనుకుంటే టార్గెట్ ఫిక్స్ చేసుకో. ఏ ఇయర్లో నిన్ను నువ్వు ఆ పొజిషన్లో చూసుకోవాలనుకుంటున్నావో రాసి పెట్టుకో. దాన్ని ఇంట్లో మిర్రర్ పక్కన అంటించు. ఒక పేపర్లో రాసి మిర్రర్ పక్కన పెట్టండి, అద్దం పక్కన. ఎందుకు అద్దం పక్కన అన్నాను? మనం ఎక్కడ చూసుకుంటాం మనం బాగున్నామా లేదా అనేది అద్దం పక్కన చూసుకుంటాం కదా, అది గుర్తు చేస్తుంది. ఇక్కడ ఒక పక్కన ఒక పేపర్ పెట్టినావు కదా, అందులో ఏదో రాసావు కదా, గోల్ రాసావు, నీ పేరు రాసావు, డేట్ వేసావు, సంతకం పెట్టావు, మళ్ళీ ఏ ఇయర్లో కూడా అచీవ్ చేస్తానని రాసావు కదా, మరి అచీవ్ చేస్తావా లేదా, నీ తలరాతను మార్చుకుంటావా లేదా, మరి ఒక గొప్ప స్థాయిలో ఉంటావా లేదా అన్నది ఆ మిర్రర్ ప్రతిరోజు గుర్తు చేస్తుంది. పెడతారా? ఖచ్చితంగా పేపర్ రాయండి, మీ మిర్రర్ పక్కన పెట్టండి. నిజంగా నీ గోల్ ఉంటేనే రాయండి, టార్గెట్ ఉన్న వాళ్ళే రాయండి, టార్గెట్ లేని వాళ్ళు అవసరం లేదు. మేడం మాకు టార్గెట్ లేదు, కేవలం గోల్ మాత్రమే ఉంది, టార్గెట్ పెట్టుకోమంటే అవసరం లేదు. నిజంగా నీకంటూ ఒక ఇయర్ ఉంటే ఆ ఇయర్లో నిన్ను నువ్వు ఆ పొజిషన్లో చూసుకోవాలనుకుంటేనే రాయి, లేదంటే వద్దు, అవసరమే లేదు. అర్థమవుతుందా? అర్థమైందా? బుక్ పెన్ లేదు కదా.